జనవరి నెలలో మేషరాశి ఫలితాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే కుటుంబ ఆర్థిక స్థితిగతుల్లో చాలా చక్కటి మెరుగుదల కనిపిస్తోంది. మీకు ఉన్నట్టుండి మంచి సెల్ ఫోన్లో వార్త విని వెంటనే ఆకస్మిక ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. అంటే సినిమా ఛాన్స్ రావచ్చు, లేకపోతే మంచి ఉన్నతమైన ఉద్యోగాలు రావచ్చు, లేకపోతే మీరు అనుకున్న కోరిక నెరవేర్చే అద్భుతవంతమైనటువంటి తత్వం మీకు కలగటానికి మంచి వార్త కూడా వినవచ్చు. దీని ద్వారా ఆకస్మిక ప్రయాణాలు తథ్యం. మీ తల్లిదండ్రుల నుంచి రావలసిన ఆస్తిపాస్తులు చాలా చక్కగా లాభదాయకంగా వచ్చి తీరుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంతానం కలత్రపూర్వక అనారోగ్య చిక్కుల నుంచి బయటపడతారు. పెద్దల సహాయ సహకారాలతో వ్యవహార పరిష్కారాలన్నీ కూడాను చక్కగా లభ్యపడతాయి. ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను తెలుపు రంగు వస్త్రాలు ధరించటం సర్వవిధ శ్రేయోదాయకం. కొలవవలసినటువంటి దేవుడు సాక్షాత్తు చంద్రశేఖరుడే. చంద్రశేఖరాష్టకాన్ని తప్పనిసరిగా పఠించాలి. అంతేకాకుండా గోమాత సేవ చేయటం వలన అద్వితీయమైనటువంటి అభివృద్ధి కూడా కలిగి తీరుతుంది అని గుర్తుంచుకోండి. ఏ పనికి బయలుదేరినప్పటికీ కూడాను మీరు 2వ తారీఖు, 11వ తారీఖు, 20, 29 తారీఖులు బయలుదేరవచ్చు. మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయి. మీరు సూర్య భగవాన్ని ఆరాధన చేస్తూ లయకారుడైనటువంటి పరమేశ్వరుడికి నమస్కృతాంజలి గడిస్తూ మీ జీవనం జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. ఇది మేషరాశి యొక్క సత్ఫలితం.